అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మే నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు ఈరోజు ఈ జిల్లాలకు విడుదల చేశారు. సో ఈ ఏ జిల్లాలకు ఏంటి, ఎంత ఏంటి అనేది వీడియోలో చెప్తాను. అలా కొత్త పెన్షన్లు కూడా విడుదల చేశారు, ఆ వివరాలు కూడా నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. At the same time video అయ్యాక షేర్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఓకే, చూడండి, మనకి నల్గొండ సంబంధించి డిఆర్డిఓ గారు పెన్షన్లు అయితే విడుదల చేస్తాం ఇరవై మూడో తేదీన అని చెప్పడం జరిగింది. అయితే ఇరవై మూడో తేదీన చాలామందికి విడుదల చేయలేదు. ఎప్పుడు విడుదల చేశారంటే ఇరవై నాలుగో తేదీన విడుదల చేయడం జరిగింది. ఇరవై నాలుగో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు మేము పంపిణీ చేస్తామని పత్రికా ప్రకటన అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరైతే పోస్ట్ ఆఫీస్ ఖాతాలు ఉంటాయో, అంటే ఎక్కువగా పల్లెటూరులోనే పోస్ట్ ఆఫీస్ ఖాతాలు ఉంటాయి, అలాంటి వారికి ప్రభుత్వం ఈ ఇరవై నాలుగో తేదీ నుంచి విడుదల చేయడం జరిగింది. సిటీలకి అలాగే రెట్రో ఏదైతే మెట్రో సిటీలు ఉంటాయో వాటికి లాస్ట్ నాలుగు రోజు అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ నాలుగు తేదీల్లో విడుదలైతే చేస్తారు. అయితే చాలామంది ఇస్తున్న కంప్లైంట్ ఏంటంటే పదహారు రూపాయలు ఇమ్మంటే లేదు పోపు అంటున్నారంటే చాలామంది. అలాంటి వారి మీద మీరు కంప్లైంట్ ఇస్తే ప్రభుత్వం చర్యలు తీసుకుంటానని తెలియజేయడం జరిగింది. సో పదహారు రూపాయలు అడిగి తీసుకోవడం మీ హక్కు, దాన్ని వదిలేయటం కానీ దళారులు నమ్మి దాన్ని విడిచిపెడతాం కానీ చేయకూడదు. మీకు ఎంతైతే పెన్షన్ వస్తుందో అంతా మీరు పూర్తి స్థాయిలో తీసుకోవాలని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. అలాగే కొత్తగా నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్స్ ఎవరికి విడుదల చేశారంటే ఎవరైతే కిడ్నీ పేషెంట్స్ అంటే డయాలసిస్ చేసుకుంటున్న వారు అంటున్నారో వారికి ప్రభుత్వం కొత్త పెన్షన్ అంటే నాలుగు వేలు ఆరు వేలు విడుదల చేయడం జరిగింది. అలాగే ఎవరైతే హెచ్ఐవి బాధితులు అంటే ఎయిడ్స్ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొత్త పెన్షన్ నాలుగు వేలు ఆరు వేలు విడుదల చేయడం అయితే జరిగింది. వారికి ఈ నెల నుంచే డబ్బులు ఖాతాలో పడటం అయితే జరుగుతుంది. వారు చక్కగా వెళ్ళి డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా అప్లై చేసుకున్నవారంటే డయాలసిస్ పేషెంట్స్, హెచ్ఐవి పేషెంట్స్ మీరు చక్కగా వెళ్ళి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ముందు పడతాయి, మీకు బ్యాంక్ అకౌంట్లు ఉంటే ముప్పై తేదీన పడే అవకాశం అయితే ఉండదన్నమాట. సో ఈరోజు చాలామందికి అయితే విడుదలైనవి. సో బ్యాంక్స్ కొన్ని పనిచేయకున్నప్పటికీ కొన్ని కొన్ని బ్యాంక్స్కి మాత్రం త్వరగానే విడుదలైతే చేస్తారు, కొన్ని అయితే ఆ ఇబ్బంది అయితే పెడతాయి. అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, డైరెక్ట్గానే ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. కనుక చక్కగా వెళ్ళి టైం చూసుకుని తీసుకోండి. ఎండలో వర్షాలు నిలబడి బలహీనమైతే పడొద్దని ప్రభుత్వాలు హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.